Hi friends, welcome to our channel Mom and Baby Talks. ఈరోజు వీడియో ఏంటంటే మా వదిన శ్రీమంతం అండి. ఇక్కడ స్టేజ్ డెకరేషన్ చూసారా ఎంత బాగుందో, సూపర్గా వచ్చిందండి. అందరు కూడా చాలా బాగుంది అని అన్నారు. ఇక్కడ మా వదిన కొన్ని పిక్స్ తీసుకుంటున్నారు. ఇవన్నీ ఏంటంటే మేము మా వదిన వాళ్ళకి ఇచ్చిన సారే అండి. 5 రకాల పండ్లు, 5 రకాల స్వీట్స్, 5 రకాల ఫ్లవర్స్, బట్టలు, గాజులు. ఇక్కడ వెండివి గర్జలు, ఇట్లా సకినాలు అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కూడా వెండివి ఇచ్చాము మేము. ఇక్కడ ఆ మామిడి పండ్ల పట్టి కోసం ఉన్నాయండి ఇవన్నీ. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా అత్తయ్య మామయ్య మా వదిన వాళ్ళకి బట్టలు పెడుతున్నారు. తర్వాత వచ్చేసి ఏంటంటే మా వదిన వాళ్ళ అత్తయ్య మామయ్య కూడా మా వదిన వాళ్ళకి బట్టలు పెడుతున్నారు. తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చిన తర్వాత అందరు పెద్దవాళ్ళు కలిసి మా వదినకి ఒడి నింపుతున్నారు. ఒడి నింపడం అంటే ఏంటంటే 5 రకాల పండ్లు, 5 రకాల స్వీట్స్, ఖర్జూరాలు, పోకలు, కొబ్బరి పొట్లాలు అవన్నీ ఉంటాయి కదండి. అవన్నీ ఒడిలో పెట్టి పెద్దవాళ్ళందరూ దీవిస్తారు. శ్రీమంతంలో మెయిన్ పార్ట్ ఏంటంటే ఒడి నింపడం అండి. వాళ్ళ అత్తయ్య వాళ్ళు కూడా ఒడి నింపుతున్నారు. ఇక్కడ అమ్మ వాళ్ళు కూడా ఒడి నింపాలి, అత్తయ్య వాళ్ళు కూడా ఒడి నింపుతారు. ఇలా అందరూ ఒడి నింపిన తర్వాత 5 రకాల గాజులు ఇట్లా అందరూ కలిసి గాజులు వేస్తారు. 5గురితో లేకపోతే 9 మందితో ఇలా గాజులు వేయిస్తారనమాట. అందరూ కలిసి గాజులు వేసిన తర్వాత మా వదినని అందరూ దీవించారు. తర్వాత మేము తెచ్చిన పండ్లు, ఫ్రూట్స్, ఫ్లవర్స్, పిండి వంటలు అవన్నీ కూడా ఒక్కొక్కటి అందరూ తెచ్చి ఎవరి ఇష్టం ఉన్న వాళ్ళు మా వదినకి ఇచ్చుకుంటూ కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే నేను కూడా మా వదినకి గాజులు వేస్తున్నాను. ఇక్కడ చెప్పాను కదండి, అందరు ఫ్రూట్స్, స్వీట్స్ అన్నీ ఒక్కొక్కరు ఇస్తున్నారు. ఇక్కడ ఏంటంటే మేము తెచ్చినవి వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళు తెచ్చినవి మాకు ఇవ్వడం ఇలా జరుగుతుందండి. ఇక్కడ నేను చెప్పాను కదండి, మామిడి పండ్ల పట్టి అని కూడా చేసాము ఇదే ఫంక్షన్లో. అది నెక్స్ట్ వీడియోలో వస్తుందండి. ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఒక చిన్న డిఫరెంట్ కాన్సెప్ట్తో వెళ్ళారండి. బ్యాలెట్ బాక్స్ లెక్క తయారు చేసి బాయ్ ఆర్ గర్ల్ స్టాంప్ తీసుకొని వచ్చి కొన్ని పేపర్స్ కట్ చేసి పెట్టి మన ఒపీనియన్ తెలుసుకోవడం కోసం ఇలా రెడీ చేసి పెట్టారు. అటు పక్కన ఇటు పక్కన boy photo and girl photo పెట్టి ఇలా స్టాంప్ వేయమని చెప్పారు. మన ఇష్టం ఉన్నట్టు, మన ఒపీనియన్ తగ్గట్టు బాయ్ అయితే బాయ్, గర్ల్ అయితే గర్ల్ అని స్టాంప్ వేసి ఆ బ్యాలెట్ బాక్స్లో వేయాలండి. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ ఇట్లా హ్యాపీగా ఫీల్ అయ్యి వాళ్ళ ఒపీనియన్తో ఆ బ్యాలెట్ బాక్స్లో వేస్తున్నారని చాలా బాగా ఎంజాయ్ చేశారు. బ్యాలెట్ బాక్స్లో వేసేటప్పుడు కొంతమంది మాకు ట్విన్స్ కావాలి అంటూ కొన్ని జోక్స్ వేసుకుంటూ ఒక బాయ్ ఒక గర్ల్ స్టాంప్ కూడా వేశారండి. ఈ రిజల్ట్ నెక్స్ట్ వీడియోలో వస్తుందండి, ఎంతమంది బాయ్ వేశారు, ఎంతమంది గర్ల్ వేశారు అనేది.
ఇది ఒక జోక్ అంట. అందరు ఒక బాయ్ ఒకటి వేస్తే రెండు గర్ల్ బాయ్. ఇది హైలైట్ అవుతుంది.
ఇక్కడ ఏంటంటే అందరూ మా వదినకి మంగళహారతులు ఇచ్చుకుంటూ పాటలు పాడారండి. ఇదేంటంటే మా ఫ్యామిలీ ఫోటో అండి. ఇక్కడ వచ్చేసి మా టోటల్ ఫ్యామిలీ ఫోటో అండి ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to our channel. Bye friends, thank you for watching.